అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయాము, లక్ష్మీదేవి ఆశీర్వాదం మాకు కలగడం లేదు, అమ్మవారు పూర్తిగా మా ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుండాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే అమ్మవారు మీ ఇంటికి రావడమే కాకుండా అమ్మవారి పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందండి. మనం నమ్మి చేశాము అంటే ఖచ్చితంగా ఏదైనా సరే బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్కి నేను ఒక చిన్న చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటున్నాం అనుకోండి, ఖచ్చితంగా కష్టపడి నేను అది చేయగలను అని నమ్మినట్లయితే మనం అందులో మంచిగా అయితే రిజల్ట్ అయితే చూస్తాం. అలా కాకుండా నేను ఓడిపోతానేమో, గెలవలేనేమో, ముందుకు వెళ్ళలేనేమో, అసలు నేను విజయాన్ని సాధించలేను అని అనుకుంటూ నువ్వు అక్కడే ఆగిపోతే మాత్రం ఒక్క ఇంచు కూడా నువ్వు అక్కడి నుంచి కదలు. నిజమే కదండి. ఏదైనా సరే మనం నమ్మకంతో ముందుకు వెళ్ళగలగాలి, అప్పుడే మనం ఖచ్చితంగా విజయాన్ని సాధించగలం. అలా కాకుండా ఒక్కచోటే కూర్చొని నాకు అది కావాలి ఇది కావాలి అంటే ఏదొస్తుంది చెప్పండి? ఏదైనా సరే మనం ముందుకు వెళ్ళి సాధించాలి, నడిచి చూపించాలి. అప్పుడే కదా మనం ఏదైనా సరే చేజిక్కించుకోగలం. ఉన్న చోటే కూర్చొని నాకు అది కావాలంటే ఏది రాదు. మనమే మన లక్ష్యం దగ్గరికి నడవాలి లేదా పరిగెత్తాలి, సాధించాలి, అప్పుడే విజయం వస్తుంది. నిజమే కదా. ఇక మీకు ఉన్న అప్పులు తీరిపోవాలి అనుకుంటున్నా, లేదా ఉన్న డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది, అసలు ఏం రూపాయి కూడా డబ్బు మిగలడం లేదు అని అనుకుంటున్నప్పుడు కూడా లక్ష్మీదేవి మా మీద అనుగ్రహించలేదేమో, కోపగించుకున్నారేమో, లేదా మేము చేసే పూజలు అమ్మవారు స్వీకరించడం లేదేమో అని చెప్పి ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకొంతమందికి మాకు డబ్బు బాగానే వస్తుండేది, కానీ ఎదుటి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ దిష్టి వల్ల ఇట్లా అయిపోయింది, వాళ్ళు అట్లా చేయడం వల్ల ఇట్లా అయిపోయింది, వీళ్ళు ఇలా అవడం వల్ల ఇలా అయిపోయింది అని చెప్పి ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే అనుకుంటూ ఉంటారన్నమాట. అట్లాంటప్పుడు అమ్మవారి పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం మీకు కలగాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనుక పఠించినట్లయితే డెఫినెట్గా మీరు కోరుకున్నంత ధనం మీ ముందుకైతే వస్తుంది. అలానే మీకు ఎంత అప్పున్నా సరే తీరిపోయి మీరు ఖచ్చితంగా కోట్లు సంపాదించగలరు అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలలాయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలలాయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలలాయే ప్రసీద ప్రసీద హ్రీం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 108 సార్లు కానీ, లేదా 11 సార్లు కానీ, లేదా 21 సార్లు కానీ, 27 సార్లు కానీ పఠించి చూడండి. ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే మీ ఇంట్లో ఉన్న డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. అలానే లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం కూడా మీకు లభిస్తుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తూ ఈ చిన్న మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే చాలా మంచిగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో మనం చేసినప్పుడు ఖచ్చితంగా అమ్మవారి ఆశీర్వాదం, పూర్తి నమ్మకం, పూర్తి అనుగ్రహం మీపై ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. అప్పుడు మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు కూడా ఉండదు. మీరు సంపాదించిన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది కానీ ఎప్పుడు కూడా వృధా అయిపోదన్నమాట. కాబట్టి మీ చేతిలో ఉన్న డబ్బు రెట్టింపు అవ్వాలి, లేదా ఉన్న డబ్బు ఇంకాస్త దాచిపెట్టుకోవాలి, లేదా నా రెట్టింపు అవ్వాలి, వ్యాపారం మంచిగా జరగాలి, లేదంటే బ్యాంక్లో మేము లోన్ పెట్టాము అది శాంక్షన్ అవ్వాలి, లేదంటే మాకు ప్రమోషన్స్ రావాలి, శాలరీ ఇంక్రిమెంట్ అవ్వాలి, ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైనా సరే మీకు తొలగిపోవాలి అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం మీకు ఒక మంచి దారిగా అయితే యూజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే మాత్రమే. ఇక మరి చూసారు కదండి అది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.